BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగే మేడారం జాతర 2026 జనవరి 28 నుంచి 31 వరకు జరగనుంది. ఈ నేపథ్యంలో భక్తుల సౌకర్యార్థం జాతర ప్రారంభానికి 2 నెలల ముందు నుంచే ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడిపేందుకు రెడీ అవుతుంది. నవంబర్ 16 నుంచి హనుమకొండ నుంచి మేడారానికి ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు ఆర్టీసీ ప్రకటించింది. మహాలక్ష్మి పథకం ఈ బస్సులకు కూడా వర్తిస్తూ ఉందని అధికారులు తెలిపారు. తెలంగాణలో మేడారం జాతరకు చాలా ప్రాధాన్యత ఉంది. లక్షలాది మంది భక్తులు ఈ జాతరకు తరలి వస్తూ ఉంటారు. అయితే ఈ జాతర ప్రతి ఏటా జరగదు, రెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. దీంతో అమ్మలను దర్శించుకొని మొక్కులను చెల్లించుకునేందుకు ఏపీ, తెలంగాణ నుంచే కాక పక్క రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. వచ్చే సంవత్సరం అనగా 2026 జనవరిలో మేడారం జాతర జరగనుంది. జనవరి 28 నుంచి 31 వరకు 4 రోజుల పాటు ఈ జాతర జరగనుంది. ఈ క్రమంలో తెలంగాణ ఆర్టీసీ భక్తులకు శుభవార్త చెప్పింది. నవంబర్ 16 నుంచి మేడారానికి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. జనవరిలో 4 రోజుల పాటు జరిగే మేడారం మహాజాతర కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడిపేందుకు సిద్ధమవుతుంది. జాతర వచ్చే సంవత్సరం జరగబోతుంది. కానీ భక్తులు మాత్రం ఇప్పటి నుంచే వెళ్లి అమ్మను దర్శించుకుంటారు. ఈ క్రమంలో మేడారం వెళ్లే భక్తుల కోసం నవంబర్ 16 నుంచే ప్రత్యేక బస్సులు నడపనున్నారు. అది కూడా హనుమకొండ నుంచి. ఈ మేరకు ఆర్టీసీ అధికారులు ఒక ప్రకటన చేశారు.